ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి ఆగస్టు నాలుగు ఆషాఢ అమావాస్య ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందట అమావాస్య తిథి అందున అమావాస్య తిథికి మరింత ప్రాధాన్యత ఉంది హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున దానాలు చేస్తే పితృ అమావాస్య రోజున దక్కినంత ప్రతిఫలం లభిస్తుందట వాస్తవానికి ఆషాఢ మాసంలోని అమావాస్య రోజును మరణించిన పూర్వీకులు కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారట కాబట్టి ఆ రోజున మనం చేసే కొన్ని పనులు వారికి సంతోషాన్ని కలిగిస్తాయని అంటారు ఈ ఏడాది ఆగస్టు నాలుగున ఆషాఢ అమావాస్య వచ్చింది ఆ రోజున ఏం చేయాలి అలా చేస్తే వచ్చే ఫలితాలు ఏంటో తెలుసుకుందాం వైదిక శాస్త్రం ప్రకారం హిందూ పురాణాలు ప్రకారం ఆషాఢ అమావాస్యకు ప్రాముఖ్యత సంతరించుకుంది ఎందుకంటే ఈ అమావాస్య తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడినది ఈ అమావాస్య రోజున విష్ణువును పూజిస్తారు ఆషాఢ అమావాస్య రోజున కొన్ని నియమాలు పాటిస్తే మంచిదని వాటి ద్వారా అఖండ రాజయోగంతో పాటు లక్ష్మీ కటాక్షం పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి ఆషాఢ అమావాస్య రోజును పితృదేవులను స్మరించుకొని వారిని గౌరవించాలి అమావాస్య రోజు చేస్తారు ఈ రోజున నిర్దిష్టమైన ఆచారాలు నిర్వహించడం వల్ల మరణించిన వాళ్ళు శాంతి పొందుతారని వారి ఆధ్యాత్మిక ప్రయాణం సులభతరం అవుతుందని హిందువులు నమ్ముతారు ఆ రోజు వారి పేరు మీద చేసే దాన ధర్మాల వల్ల విశేష ప్రయోజనాలు పొందుతారు ఆషాఢ అమావాస్య రోజున ఉదయాన్ని స్నానం చేసి పూర్వీకులకు కుస నల్ల నువ్వులు తెల్లటి పువ్వులను చేతిలో ఉంచుకొని తర్పణం చేయాలి అశ్వథ చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించాలి ఈ వృక్షంలోనే మన పూర్వీకులు ఉంటారని నమ్మకం ఆపై వారి పేర్లతో పేదలకు బట్టలు ధాన్యాన్ని పిండిని దానంగా ఇస్తే చాలా మంచిదట అలాగే ఉప్పు పంచదారను కూడా దానం ఇవ్వవచ్చు అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం తలస్నానం అలా ఈ రోజున దరిద్రం చుట్టుకుంటుంది మరొక విషయం ఏమిటంటే ఈ రోజున ఎట్టి పరిస్థితిలోనూ తలకు నూనె రాయకూడదు అమావాస్య రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి అందులో ఒక మట్టి ప్రేమిత పెట్టి అందులో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి అలా ఈ దీపాన్ని లక్ష్మీదేవి పట్టం ముందు ఉంచి దీపారాధన చేయాలి ఆషాఢ అమావాస్య రోజున పాటించవలసిన నియమాలు ఆషాఢ అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు అలా లేస్తే దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఆషాఢ అమావాస్య నాడు పాటించే నియమాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని తరమేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి గ్రంథాల ప్రకారం ఈ అమావాస్య పూజలు ఉపవాసాలు చేయడం వల్ల పాపాలు నశిస్తాయి అలాగే ఇంటి ఈశాన్యంలో దీపారాధన చెయ్యండి ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అలాగే దీపాలకు ఆవు నెయ్యి ఉపయోగించండి అమావాస్య రోజున ఇంట్లో చీమలు కనపడితే వాటి ఆహారం వెయ్యండి ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదాలు పొందుతారు మీ కోరికలు నెరవేరుతాయి ఇక ఈ మధ్య కాలంలో దృష్టిని తొలగించుకోవడానికి కాళ్ళకు నల్ల దారం కట్టుకుంటున్నారు అమావాస్య రోజున ఆ దారం తొలగించి కొత్త దారాన్ని కట్టుకోండి అలా చేయడం వల్ల మీపై నరదృష్టి తగలదు అలాగే ఆర్థిక కష్టాలు ఉండవు ఆడవాళ్ళు ఎడమకాలికి మగవాళ్ళు కుడికాలికి కట్టుకోవాలి అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు రోజున సాయంత్రం సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాన్ని ఇంటి గుమ్మం ముందు ఉంచండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్లిపోతుంది మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు అమావాస్య రోజున మీ బీరువాలు శుభ్రంగా తుడిచి దాని మీద స్వస్తి రాయండి మీ బీరువాలు చిన్న కాయిన్ లేదా లక్ష్మీ ఫోటోను ఉంచడం వల్ల బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం తద్వారా మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే ఇష్టం కాబట్టి అమావాస్య రోజున బీరువాలో ఎరుపు వస్త్రాన్ని పెట్టండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఆదాయం బాగా పెరుగుతుంది అమావాస్య రోజును స్నానం నీటిలో పసుపు వేసుకొని స్నానం చేస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి అలాంటి ఇంట్లో కూడా పసుపు నీళ్లు చల్లడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది చాలా కాలం నుండి డబ్బు సమస్యలతో బాధపడుతుంటే గాయత్రి మంత్రం చెప్పించడం ద్వారా డబ్బు సమస్యలు తీరుతాయి అమావాస్య రోజున రాత్రి నిద్రించే ముందు పదకొండు లవంగాలను ఒక గిన్నెలో తీసుకొని వాటి మీద నెయ్యి వేసి కాల్చాలి లవంగాల నుంచి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాప్తి చెందడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది తద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అమావాస్య రోజులో గోవుకి ఆహారం ఇవ్వడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది అలాగే ఆషాఢ అమావాస్య రోజున గోవుకు గట్టి తినిపిస్తే కష్టాలు తొలగిపోయి తరతరాలు ఐశ్వర్యం లభిస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు ఇక చేయకూడని పనులేంటే పొరపాటున కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదు మద్యం గొడవలు పెట్టడం గాని చేయకూడదు ఎవరైనా బిచ్చగాడు మన ఇంటికి వస్తే ఖాళీ చేతులతో పంపకూడదు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి మీ లైక్ మాకెంతో సపోర్ట్ యూని ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్